బాక్స్ ఆఫీస్ దగ్గర ఐకాన్ స్టార్ Allu Arjun Sukumar crazy కాంబోలో ఆడియన్స్ ముందుకు భారీ అంచనాల నడుమ రిలీజ్ అయిన Pushpa 2 cinema world వైడ్గా గ్రాండ్ లెవెల్లో రిలీజ్ను సొంతం చేసుకుని ఆడియన్స్ నుండి మంచి రెస్పాన్స్ను సొంతం చేసుకుంది. ఇప్పుడు ఇక ఓపెనింగ్స్ పరంగా అల్టిమేట్ ఓపెనింగ్స్తో అన్ని చోట్ల మాస్ రాంపేజ్ను చూపెడుతూ దూసుకుపోతున్న సినిమా తొలి రోజు ఇప్పుడు రికార్డుల జాతర సృష్టించే అవకాశం ఎంతైనా ఉందనే చెప్పాలి. తెలుగు రాష్ట్రాల్లో సినిమా అన్ని ఏరియాల్లో ఎక్సలెంట్ ఓపెనింగ్స్ నమోదు చేసింది. టికెట్ హైక్స్ మరీ ఎక్కువగా ఉండడంతో అనుకున్న రేంజ్లో పుల్స్ పడలేదు. కానీ ఓవరాల్గా చూసుకుంటే భారీ టికెట్స్ హైక్స్ వల్ల రికార్డు నంబర్స్ను ఇప్పుడు సినిమా నమోదు చేయబోతుంది. తెలుగు రాష్ట్రాల నుండి సినిమా మొదటి రోజు ఓవరాల్గా 65 నుంచి 68 కోట్ల రేంజ్లో ఓపెనింగ్స్ని మొదటి రోజు సొంతం చేసుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉండగా ఫైనల్ ఆఫ్లైన్ లెక్కలను బట్టి కలెక్షన్స్ కొంచెం అటు ఇటుగా ఉండవచ్చు. ఇక హిందీలో సినిమా రిపోర్ట్ అయిన సెంటర్స్ని బట్టి 64 నుంచి 66 కోట్ల రేంజ్లో నెట్ కలెక్షన్స్ని అందుకునే అవకాశం కనిపిస్తూ ఉండగా ఫైనల్ లెక్కలు బాగుంటే కలెక్షన్స్ ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది. ఇక కర్ణాటకలో మొదటి రోజు 7 కోట్ల రేంజ్లో షేర్ని, తమిళ్ మరియు కేరళలో సినిమా ఓవరాల్గా 7.8 కోట్ల రేంజ్లో షేర్ని అందుకునే అవకాశం కనిపిస్తూ ఉండగా టోటల్గా ఇండియాలో సినిమా మొదటి రోజున ఇప్పుడు 106 నుంచి 110 కోట్ల రేంజ్లో షేర్ని అందుకునే అవకాశం అయితే ఉంది. ఇక ఓవర్సీస్లో సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర 7 నుంచి 7.5 మిలియన్ డాలర్స్ అందుకునే అవకాశం ఉండగా అక్కడి షేర్ అటు ఇటుగా 30 నుంచి 32 కోట్ల రేంజ్లో ఉండే అవకాశం ఉంది. దాంతో మొదటి రోజు టోటల్గా వరల్డ్ వైడ్గా చూసుకుంటే 135 నుంచి 140 కోట్ల రేంజ్లో షేర్ని అందుకునే అవకాశం కనిపిస్తుంది. ఇదంతా ప్రస్తుతం ఉన్న అంచనాలను బట్టి కలెక్షన్స్ కాగా ఆఫ్లైన్ టికెట్ సేల్స్ లెక్కలు ఎక్సలెంట్గా ఉండి సినిమా అంచనాలను మించిపోతే ఓవరాల్ షేర్ లెక్క ఈ ఎక్స్పెక్టేషన్స్ మించిపోయే అవకాశం ఎంతైనా ఉందని చెప్పాలి. మరి మొదటి రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ అంచనాలను మించి ఏ రేంజ్లో కలెక్షన్స్ సొంతం చేసుకుని మాస్ బీభత్సం సృష్టిస్తుందో చూడాలి ఇప్పుడు.